పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ను ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కలిశారు. మేము కాంగ్రెస్ పార్టీలో చేరలేదంటూ స్పీకర్కు ఆధారాలతో వివరించారు ఎమ్మెల్యేలు. అయితే నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే ముఖ్యమంత్రిని కలిశామని ఎమ్మెల్యేలు వివరించారు. అయితే ముఖ్యమంత్రి మాకు కప్పింది కాంగ్రెస్ కండువా కాదని జాతీయ కండువా అంటూ వారు తెలిపారు. అయితే ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి స్పీకర్ను కలిసేందుకు గడువు కోరారు. ఇక ఎమ్మెల్యేల వివరణ మేరకు ఎమ్మెల్యేలను విడివిడిగా విచారించాలని స్పీకర్ భావిస్తున్నట్లుగా సమాచారం. విచారణ అనంతరం పార్టీ ఫిరాయింపులు, ఎమ్మెల్యేల వ్యవహారంపైన స్పీకర్ నిర్ణయం తీసుకోనున్నారు. ఇక పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సభాపతి గడ్డం ప్రసాద్ను కలవడం జరిగింది. తాము పార్టీ మారలేదని ఎమ్మెల్యేలు మరోవైపు చెప్తున్నారు. అయితే తమకు కప్పింది కాంగ్రెస్ కండువా కాదు, జాతీయ కండువా అని వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే కడియం శ్రీహరితో పాటుగా దానం నాగేందర్ స్పీకర్ను కలిసేందుకు మరింత సమయం కోరడం జరిగింది. మరోవైపు పీఏసీ చైర్మన్ పదవి ప్రతిపక్ష ఎమ్మెల్యేకు ఇవ్వడం ఆనవాయితీ, సాంప్రదాయం అంటూ కూడా లేఖలో వివరణ ఇచ్చారు గాంధీ. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కాబట్టి ప్రతిపక్ష నేతకు పీఏసీ చైర్మన్ పదవి ఇస్తారనేటువంటి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం మీద ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాత్రం స్పీకర్కు వివరణ ఇచ్చినటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా విడివిడిగా విచారించాలని కూడా స్పీకర్ భావిస్తున్నట్లుగా సమాచారం. పూర్తి స్థాయిలో వారి విచారణ అనంతరం స్పీకర్ కీలక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. పార్టీ ఫిరాయింపులు, అదేవిధంగా ఎమ్మెల్యేల వ్యవహారం పైన స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి మరికొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలతో వన్ బై వన్ భేటీ అవ్వడం, వారి దగ్గర నుంచి వ్యక్తిగతంగా వివరణ తీసుకోవడం, వివరణ తీసుకున్న తర్వాత స్పీకర్ సంతృప్తి చెందారా లేదా అని భావించడం, ఇది నిజంగా పార్టీ ఫిరాయింపుల కింద వస్తుందా లేదా అని ఆలోచించి తగిన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఎమ్మెల్యేలు చేసినటువంటి కామెంట్స్ మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతుంది. తమ మెడలో వేసింది కాంగ్రెస్ పార్టీ కండువా కాదు, అది జాతీయ జెండా కండువా అని మాత్రం ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట మాత్రం కొంతవరకు విచిత్రంగా కనిపిస్తున్నాం. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటిస్తారనేది మాత్రం కొంతవరకు ఉత్కంఠ కొనసాగుతుంది. ఇక మొత్తం మీద మాత్రం తెలంగాణ ఎమ్మెల్యేల వ్యవహారం మాత్రం చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, జాతీయ జెండా మాత్రమే కప్పడం జరిగింది, కాంగ్రెస్ కండువా కాదు అనేటువంటి కామెంట్స్ కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది ఎమ్మెల్యేల దగ్గర నుంచి. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదైతే స్పీకర్ ఏదో స్పీడప్ చేశారని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అంటే ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో కూడా నిన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు స్పీకర్ గడ్డం ప్రసాద్ని కలిసి వివరణ ఇచ్చారు. మేము కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, ఇంకా బీఆర్ఎస్ లో ఉన్నామంటూ కూడా స్పీకర్కి ఇచ్చిన వివరణలో కూడా ఎమ్మెల్యేలు పేర్కొన్న పరిస్థితి. అదేవిధంగా నియోజకవర్గ సీఎంని కలిశామంటూ కూడా వాటికి సంబంధించిన ఏదైతే నియోజకవర్గానికి అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలతో కూడిన ఆ లేఖను కూడా స్పీకర్కు అందజేశారు. అయితే అది ఈ నేపథ్యంలో కూడా ఈ పది మంది ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది హాజరవగా ఇద్దరు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, అదేవిధంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాత్రం కొంచెం సమయం కావాలని కూడా స్పీకర్ని కోరారు. సో ఈ క్రమంలో కూడా ఈ ఎమ్మెల్యేలను విడివిడిగా విచారించాలని కూడా స్పీకర్ భావిస్తున్నారు. అయితే వీళ్ళ వివరణని ఎవరైతే ఈ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద కేసులు వేశారో వారికి అంటే ఇటు అరకపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ల మీద కల్వకుంట్ల సంజయ్ ఏదైతే ఫిర్యాదు చేశారో ఈ నేపథ్యంలో కూడా వాళ్ళ వివరణతో కూడిన అంశాలని కల్వకుంట్ల సంజయ్కి పంపించారు. అదేవిధంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎమ్మెల్యేకి సంబంధించి పల్లా రాజేశ్వరరెడ్డి కేసు వేసిన నేపథ్యంలో కూడా పల్లా రాజేశ్వరరెడ్డి రాజేశ్వరరెడ్డికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన వివరణతో కూడిన లేఖను పంపించారు. మరొక వైపు పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, అదేవిధంగా సంజయ్కి సంబంధించిన అంశంలో కూడా వారిపై కూడా జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కేసు వేశారు. ఆ మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి వీళ్ళకి సంబంధించిన వివరణ లేఖను పంపించారు. మరోవైపు కాలె యాదయ్య కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించిన వివరణ అంటే వాళ్ళ మీద వివేకానంద గౌడ కేసు వేసిన నేపథ్యంలో కూడా వారికి సంబంధించి లేఖను పంపించి మూడు రోజులు అంటే సుప్రీంకోర్టు విధించిన గడువు ఎక్కువ లేదు కాబట్టి మూడు రోజుల్లో వివరణ ఇవ్వాలంటూ కూడా ఆ లేఖలో ఈ ఎమ్మెల్యేలకు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పేర్కొన్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు మేరకే మూడు రోజులు ఖచ్చితంగా ఇవ్వాలంటూ కూడా పేర్కొన్న నేపథ్యంలో కూడా వారు ఏ విధమైన వివరణ ఇస్తారనేది చూడాలి. మరొక వైపు ఉత్కంఠభరితమైన అంశం ఏంటంటే ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్ గుర్తుతో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో తన కూతురు కడియం కావ్య సంబంధించి వరంగల్ నుండి ఆయన ప్రచారం చేశారు కండువా కప్పుకొని. ఈ క్రమంలో కూడా ఈ వీరిద్దరిది ఏ విధంగా ఉండబోతుంది, చర్యలు తప్ప అంటూ బీఆర్ఎస్ పేర్కొంటుంటే ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకంటే ఇప్పటికే వారు సమయం కూడిన నేపథ్యంలో కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం చూడాలి. మరొక వైపు తాము కాంగ్రెస్
ఒకవేళ కప్పుకున్న కాంగ్రెస్ అగ్రనేతలు ముఖ్యమంత్రి చేతుల మీదుగా జాతీయ జెండా ఎలా కప్పుకుంటున్నారు అనేటువంటి వాదన కూడా బీఆర్ఎస్ నేతల దగ్గర నుంచి వస్తున్నటువంటి విషయం. అయితే దాని మీద ఏమంటారు? దానికి సంబంధించి ఒకవైపు కాంగ్రెస్ నేతలు ఏమైనా వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారా?
అయితే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు స్పీకర్కి ఇచ్చిన టైంలో తాము కట్టుకుంది కాంగ్రెస్ కప్పుకుంది కాంగ్రెస్ కండువా కాదు, జాతీయ జెండాకి సంబంధించిన కండువా కప్పుకున్నాము, అభివృద్ధి నియోజ నియోజకవర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కలిశాము. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి జాతీయ జెండాకి సంబంధించిన కండువాను మాకు కప్పారు, అది గౌరవపూర్వకంగా అంటూ కూడా వాళ్ళు ఏదైతే ఈ ఫిరాయించిన ఎమ్మెల్యేలు స్పీకర్కి వివరణ ఇచ్చారు. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం సీఎం అంటే సీఎం స్థాయిలో ఉండి జాతీయ జెండాను ఎమ్మెల్యేలకు ఎందు ఎట్లా కప్పుతారంటూ కూడా వారు ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే ఆ ఈ గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించి ఏదైతే అసెంబ్లీకి అసెంబ్లీలో ఏదైతే ప్రతిపక్ష నేతలకు ఇవ్వాల్సిన ఆ పదవిని తనకిచ్చారు తప్ప అది సాంప్రదాయబద్ధంగా ఇచ్చిన పదవే తప్ప అంటూ కూడా ఆయన వివరణ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో మరి ఈ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఏదైతే కేసులు వేసినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏ విధంగా స్పీకర్ లేఖకు స్పందిస్తారు అనేది చూడాలి. మరోవైపు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదైతే దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, స్పీకర్ని ఎప్పటి వరకు కలిసి ఏ విధంగా వివరణ ఇస్తారు అనేది చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది రా రాజకీయ వర్గాల్లో మాత్రం చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు సిరాజ్.
కడియం, దానం వీరిద్దరు కూడా స్పీకర్ని కలవడం, దాని తర్వాత స్పీకర్ నిర్ణయం కొంతవరకు టైం పట్టొచ్చు అనుకోవచ్చు. రెండోది కూడా ఎమ్మెల్యేల వాదన వింటే యాంటీ డిఫెక్షన్ల అనర్హత నుంచి కొంతవరకు సైడ్ అవ్వాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా భావించుకోవచ్చు.
అయితే ఇప్పుడు దీనికి సంబంధించి వాళ్ళు నేరుగా కాంగ్రెస్ కాంగ్రెస్ గుర్తుతో కూడా దానం నాగేందర్ పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేశారు. సో ఈ క్రమంలో కూడా కడియం శ్రీహరి తన కూతురు కడియం కావ్య కోసం ఎన్నికల్లో పోటీ చేశారు కాంగ్రెస్ కండువా కప్పుకొని. ఆ ఎవిడెన్స్ తోటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కూడా వారికి స్పీకర్ అంటే సుప్రీంకోర్టు ఏదో నిర్ణయం తీసుకోమని ఆదేశాలు జారీ చేయ అంటే సూచించిన నేపథ్యంలో కూడా వారికి వారికి కూడా స్పీకర్ నోటీసులు జారీ చేశారు. కానీ అలా ఏ విధంగా వివరణ ఇవ్వాలనే అంశంపై కూడా ఆ తర్జన భర్జన పడుతున్నారు, న్యాయ నిపుణుల్ని సంప్రదిస్తున్నారు. ఈ క్రమంలో కూడా ఆ మరికొద్ది టైం కావాలని కోరిన నేపథ్యం అయితే ప్రస్తుతానికైతే ఉంది.
ఓవరాల్గా ఎమ్మెల్యేల వివరణ మీద బీఆర్ఎస్ నేతలు ఏమైనా స్పందించారా? దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అయితే ఇప్పటికీ ఆ ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరైతే ఫిర్యాదించిన ఎమ్మెల్యేల మీద ఫిర్యాదులు చేశారో ఆ ఎమ్మెల్యేలకు సంబంధించిన నోటీసులు అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు పంపించారు, వివరణ ఇవ్వాలని. ఏదైతే ఆ ఎమ్మెల్యే ఫిర్యాదించిన ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణకు సంబంధించి కేసులు వేసిన ఎమ్మెల్యేలకు ఎవరెవరి మీద కేసులు వేశారో వారికి సంబంధించిన వివరణతో కూడిన లేఖను ఆ ఎమ్మెల్యేలకు పంపించిన పరిస్థితి అసెంబ్లీ కార్యదర్శి. సో ఈ నేపథ్యంలో కూడా ఆ లేఖలు అందాక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యేలు అయితే స్పందించే అవకాశం అయితే ఉంది. Siraj.
Right Srinivas, thank you.
ఇక మొత్తం మీద తెలంగాణలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల వ్యవహారం మాత్రం రోజుకో కొలిక్కి వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మనతో పంచుకునేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శేషు గారు అందుబాటులో ఉన్నారు. శేషు గారు నమస్తే అండి.
యా నమస్కారం.
శేషు గారు, ఎలా చూడాలంటారు? ఏంటి మొత్తం మీద ఇది జాతీయ జెండా కండువాకు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రమే, కాంగ్రెస్ పార్టీ కండువా ప్రమేయం ఇక్కడ లేదు అనేటువంటిది మాత్రం ఎమ్మెల్యేలు ఇస్తున్నటువంటి వివరణ. మీరు ఎలా చూస్తారు దీన్ని?
తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత బా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి పది మంది శాసనసభ్యులు అధికారికంగా కానీ అనధికారికంగా కానీ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయినటువంటి సందర్భం ఉన్నది. అయితే ఈ పది మంది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, మేము అనర్హులుగా ప్రకటించలేము కానీ ఇది స్పీకర్ పరిధిలో ఉన్నటువంటి అంశం కాబట్టి స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. కాకపోతే ఒక మూడు నెలల లోపు స్పీకరు ఈ అనర్హత కేసులకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవాలని కోర్టు ఒక సూచన చేసింది. అంటే ఈ అక్టోబర్ చివరి నాటికి ఆ స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా, సుప్రీంకోర్టు సూచనల ప్రకారంగా. అయితే స్పీకరు ఈ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకి ఒక నోటీసులు జారీ చేశారు. ఇది సుప్రీంకోర్టు జోక్యంతో సుప్రీంకోర్టు మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పింది కాబట్టి ఇప్పుడు స్పీకరు, తెలంగాణ స్పీకరు గడ్డం ప్రసాద్ గారు ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. మీరు పార్టీ మీరు సరైనటువంటి వివరణ ఇవ్వాలి, పార్టీ ఫిరాయించారా లేదా అనేటటువంటి అంశం పైన. అయితే ఇప్పటికే నోటీసులు అందుకున్నటువంటి ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేలు ఎనిమిది మంది సమాధానం వివరణకి వివరణ నోటీస్కి వివరణ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. బట్ ఆ ఎనిమిది మంది కామన్ గా ఇచ్చినటువంటి సమాధానం ఏంటి అని అంటే, మేము పార్టీ ఫిరాయించలేదు, కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్ గా అధికారికంగా చేరలేదు, ముఖ్యమంత్రి గారు మాకు కప్పినటువంటి కండువా కప్పినటువంటి జెండా అది కాంగ్రెస్ పార్టీది కాదు, అది జాతీయ జెండాకు సంబంధించింది, జాతీయ కండువా మాత్రమే, అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని వాళ్ళు తమ వివరణలో ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మేము కాంగ్రెస్ పార్టీలోకి అధికారికంగా చేరలేదు అనేది. తర్వాత ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ గా నియమించింది గాంధీ అనేటటువంటి ఎమ్మెల్యేని, అరకపూడి గాంధీని.
అవును.
తన వివరణ ఏమిస్తున్నారంటే ఈ పదవి ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు రిజర్వ్డ్ చేయబడినటువంటిది, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఇచ్చేది కాబట్టి నేను పిఎస్సి చైర్మన్ గా ఉన్నాను, నేను పార్టీ ఫిరాయించలేదు, ఒకవేళ పార్టీ ఫిరాయిస్తే నాకు పిఎస్సి చైర్మన్ ఎలా ఇస్తారు అనేటటువంటి వివరణ కూడా తన వివరణలో పొందుపరిచినట్టుగా తెలుస్తుంది. మరొక ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి ఇద్దరు ఎమ్మెల్యేలు వివరణ ఇవ్వటానికి కొంత సమయం కోరినట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరి పైన కొంత ఆధారాలు ఉన్నాయి, పార్టీ ఫిరాయించినట్లుగా ఆధారాలు ఉన్నాయి. ముఖ్యంగా దానం నాగేందర్ విషయంలో స్పష్టమైనటువంటి ఆధారం కనపడుతుంది. అదేంటి అనంటే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి దానం నాగేందర్ గెలిచారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి లోక్సభ ఎన్నికలలో లోక్సభ ఎన్నికలలో దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ నుండి చేతి గుర్తుపైన సికింద్రాబాద్ లోక్సభ నుండి పోటీ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి ఇది ఒక ఎవిడెన్స్ గా మారేటటువంటి అంశం ఉంది. కాబట్టి ఈ ఈ ఎవిడెన్స్ ప్రకారంగా ఖచ్చితంగా దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉంటుంది. దీని నుండి తప్పించుకోవడానికి వీలు కాదు. ఎందుకు అనంటే అక్కడ శాసనసభకు పోటీ చేసినప్పుడు ఒక గుర్తు పైన ఒక పార్టీ నుండి, ఇక్కడ లోక్సభకు పోటీ చేసినప్పుడు ఒక గుర్తు పైన ఒక పార్టీ నుంచి పోటీ చేశారు కాబట్టి ఇది ఒక స్పష్టమైనటువంటి ఆధారంగా మిగులుతుంది కాబట్టి ఒక రికార్డ్ ఎవిడెన్స్ గా ఉంటుంది కాబట్టి ఇది అనర్హత వేటు కిందికి వస్తుంది. ఆ అనర్హత వేటు వేయటానికి ఇది ఒక ఆధారం అవుతుంది. తర్వాత కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశాల్లో పాల్గొన్నారు, అదొక ఎవిడెంటికల్ అవుతుంది. తర్వాత సరే తన బిడ్డ వరంగల్ లోక్సభ నుంచి గెలిచినప్పటికి కూడా తండ్రికి బిడ్డకి సంబంధాన్ని చూపట్టి డిస్క్వాలిఫై చేయలేము కానీ బట్ కొన్ని సందర్భాల్లో కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశాల్లో పాల్గొన్నారు కాబట్టి ఒకవేళ అది
కానీ శేషు గారు అందుకే అందుకే వీళ్ళిద్దరు కూడా ఈ యాంటీ డిఫెక్షన్ లా నుంచి కొంతవరకు సైడ్ రావడం కోసం మాత్రమే ఇంకా సమయం అడిగారు అనుకోవచ్చా?
యా యా అదే యాంటీ డిఫెక్షన్ లా ఎప్పుడు అప్లికేబుల్ అవుతుంది అనేటటువంటి అంశాన్ని గనక చూస్తే స్పీకర్ ముందు ఆ పర్ఫెక్ట్ గా వివరణ సరిగా లేనప్పుడు, తర్వాత ఆ వేటు వేయటానికి నిర్ణయం తీసుకోవడానికి తగిన ఆధారాలు లేనప్పుడు స్పీకర్ ఏం చేస్తారు? స్పీకర్ ఏం చేస్తారంటే ఆ ఎమ్మెల్యేలు నాకు ఇచ్చినటువంటి వివరణ సంతృప్తికరంగా ఉంది, వాళ్ళు పార్టీ మారలేదని నేను నమ్ముతున్నాను కాబట్టి వాళ్ళపైన నేను డిస్క్వాలిఫై లాంటి చర్య తీసుకోవటం లేదు అని చెప్తే మళ్ళా కోర్టులు ఎట్లా జోక్యం చేసుకుంటాయి? కోర్టు కేవలం సూచన మాత్రమే చేసింది, మీరు నిర్ణయం తీసుకోండి, పార్టీ మారారు అని పది మంది ఎమ్మెల్యేల పైన ఫిరాయింపు ఆరోపణలు వస్తున్నాయి, మీరు ఒక మూడు నెలల లోపు నిర్ణయం తీసుకోండి అని ఒక సూచన చేసింది. కానీ కోర్టులు ఆర్డర్ ఇవ్వలేవు. స్పీకర్ కి ఉన్నటువంటి అపరిమితమైనటువంటి అధికారాలు, స్పీకరు సభా సభాధిపతి కాబట్టి సభాధిపతికే ఈ నిర్ణయం తీసుకునేటటువంటి అధికారాలు ఉంటాయి కాబట్టి అంతిమ నిర్ణేత అంతిమ నిర్ణేత డెసిషన్ మేకర్ స్పీకరే కాబట్టి స్పీకరు ఒకవేళ ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి వివరణతోటి సంతృప్తి చెందితే నిర్ణయం తీసుకోరు కదా, యాంటీ డిఫెక్షన్ లా అప్లికేబుల్ చేయరు కదా. వాళ్ళు ఇచ్చినటువంటి నిర్ణయంతో నేను సంతృప్తి చెందాను, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేర చేరినట్టుగా ఎలాంటి రికార్డెడ్ ఎవిడెన్సెస్ లేవు, సాక్ష్యాధారాలు లేవు, వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ నాకు సంతృప్తికరంగా ఉంది కాబట్టి నేను వాళ్ళ పైన చర్యలు తీసుకోవటం లేదు అని అంటే కోర్టులు చేసేది కూడా ఏముండదు. మళ్ళా బీఆర్ఎస్ పార్టీ మళ్ళా సుప్రీంకోర్టుకు వెళ్తే ఇది ఒక ఇది ఒక సంక్లిష్టమైనటువంటి అంశంగా మారుతుంది. బట్ నిర్ణయం తీసుకోవటంలో జాప్యం జరుగుతుంది, సకాలంలో నిర్ణయం జరగనటువంటి ఒక అంశంగా మారిపోతుంది తప్ప గతంలో ఎప్పుడైనా ఇలాంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత యాభై మూడు మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారితే ఏ ఒక్కరిపైన యాంటీ డిఫెక్షన్ లా అప్లై అయిందా? ఇప్పుడున్న
ఓకే
తొమ్మిది మంది ఎమ్మెల్యేలు రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో గెలిచారు. అయితే దీంట్లో పార్టీ మారి యాంటీ డిఫెక్షన్ లా పరిధిలోకి రాకూడదు అంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారాలా, కానీ పది మంది మారారు. కానీ పది మంది అఫీషియల్ గా మారారా, నాన్ అఫీషియల్ గా మారారా అనే దానికి స్పష్టమైనటువంటి ఆధారాలు బీఆర్ఎస్ పార్టీ చూపించగలరు.
ప్రకారం పార్టీలో పార్టీలో ఒక వర్గం పూర్తిగా అంటే మెజార్టీ కంటే ఎక్కువ స్థానాలు అటువైపు పోతే పార్టీకి సంబంధించినటువంటి గుర్తు శాసనసభలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కొంతవరకు విచిత్రంగా కనిపిస్తుంది. ఎక్కడైనా ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఒక శాలువా సత్కరించడం, లేదా ఒక బుకే ఇవ్వడం, లేకపోతే పూలకుండి ఇవ్వడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. కానీ జాతీయ జెండా కప్పడం ఏంటి? అది కాంగ్రెస్ అగ్రనేతలు. ఈ వివరణతో స్పీకర్ సంతృప్తి చెందుతారని భావించాలా లేదా?
ఇప్పుడు ఎమ్మెల్యేలు మేం పార్టీ మారలేదు అని తప్పించుకోవడానికి వాళ్ళకు ఒక ఆధారం దొరుకుతుంది. ఏంటి అని అంటే కాంగ్రెస్ పార్టీ జెండాకి, కాంగ్రెస్ పార్టీ కండువాకి, జాతీయ జెండాకి, జాతీయ కండువాకి తేడా లేదు. తేడా తేడా ఏముంటుంది? ఇప్పుడు మూడు రంగుల మూడు రంగుల కండువా పైన చేతి గుర్తు ఉండి అది కప్పితే అది యాంటీ డిఫెక్షన్ లా కిందికి వస్తుంది, అది ఒక అదొక ఆధారంగా మారుతుంది. కానీ ముఖ్యమంత్రి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలకి ఆ సందర్భంలో కప్పినటువంటి కండువా జాతీయ కండువాని పోలి ఉండటంతో అక్కడ ఒక ఒక రక్షణ కవచంగా వాళ్ళకి మారింది, తప్పించుకోవటానికి ఒక అవకాశంగా మారినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏం చేశారు, మేము కప్పుకున్నది అది జాతీయ కండువా మాత్రమే, కాంగ్రెస్ పార్టీ కండువా కాదని చెప్తున్నారు. రెండోది, మేము ముఖ్యమంత్రిని ఎందుకు కలిశామంటే నియోజకవర్గ అభివృద్ధి కోసమే, నియోజకవర్గానికి రావాల్సినటువంటి పనులు, నిధుల కోసమే మేము ముఖ్యమంత్రిని కలిశాము. ఆయన మా సభానాయకుడు కాబట్టి, మేము ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి మేము కలిశాము, ముఖ్యమంత్రి కాబట్టి కలిశాము, అంతేగాని కాంగ్రెస్ పార్టీలో చేరటానికి కలవలేదు అని ఒక తప్పించుకోవటానికి ఒక అవకాశంగా ఉంటుంది. బట్ నైతికంగా చూస్తే మనందరికీ తెలుసండి, వాళ్ళు పార్టీ మారారా లేదా అనేది తెలుసు. ఇవాళ ఆ జట్ ఒక ఎమ్మెల్యే, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు నేను పార్టీ మారలేదు అని చెప్తున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారు చెప్తున్నారు నేను పార్టీ మారలేదని చెప్తున్నారు. కానీ వాళ్ళు పార్టీ మారారా లేదా, వాళ్ళ నియోజకవర్గాల్లో ఫ్లెక్సీలు పెడుతున్నప్పుడు ఆ ఎవరి ఫోటోలు పెట్టి ఫ్లెక్సీలలో పెట్టారు అనేటటువంటి విషయాలు మనకు తెలుసు కదా. బట్ నైతికంగా చూస్తే వాళ్ళు పార్టీ మారారు అనేటటువంటి విషయంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు, స్పీకర్కి తెలుసు. బట్ ఈ నమ్మకాలతో పని కాదు కదా, నైతికతతో పని కాదు కదా. చట్టం ఏం చెప్తుంది, చట్టంలో ఉన్నటువంటి లొసుగులేంటి, చట్టంలో ఉన్న నిబంధనలు ఏంటి, తప్పించుకోవటానికి ఉన్నటువంటి అన్ని మార్గాల్ని పది మంది ఎమ్మెల్యేలు వెతుక్కుంటున్నారు. స్పీకర్ వివరణ ఇవ్వండి అని నోటీసులు జారీ చేస్తే వివరణ ఇస్తున్నారు. వివరణకి స్పీకర్ సంతృప్తి చెందితే డిస్క్వాలిఫై ఎలా చేస్తారు? ఇది ఇది చట్టంలో ఉన్నటువంటి లోపాలండి.
అంటే శేషు గారు, మీరు చెప్తున్న ప్రకారం అయితే కేవలం యాంటీ డిఫెక్షన్ లా నుంచి కొంతవరకు సైడ్కి వచ్చి ఇప్పుడు ఉప ఎన్నికలకి సిద్ధంగా లేరు అని కాబట్టి ఉన్నారు కాబట్టి కొంతవరకు తప్పించుకునేటువంటి ప్రయత్నమేనా?
తప్పించుకోవటానికి యా ఖచ్చితంగా పైకి ఎంత గాంభీర్యంగా మాట్లాడినా ఉప ఎన్నికలను ఎదుర్కోవటానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు పది నియోజకవర్గాల్లో సిద్ధంగా లేరు. పార్టీ ఎమ్మెల్యేలే కాదు, ఈ పది మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నటువంటి పార్టీ కూడా, అధికార కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికలను ఎదుర్కోవటానికి సిద్ధంగా లేదు. ఎన్నికలు ఏం చెప్తారండి? ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కానీ, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ముఖ్యమంత్రి కానీ ఏం చెప్తారు? గతంలో కేసీఆర్ ఇదే విధమైనటువంటి విధానాన్ని అవలంబించినప్పుడు పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏం చెప్తారు అంటే, ఆ రోజు లీగల్ గా ఎల్పీ మొత్తాన్ని, లెజిస్లేటివ్ పార్టీ మొత్తాన్ని కేసీఆర్ రెండు సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేటివ్ పార్టీని తనలో విలీనం చేసుకున్నారు. బట్ అది నిబంధనల మేరకు అయినా అనైతికమే కదా. ఆ రోజు పార్టీ ఫిరాయింపులను మనం తప్పుపట్టాం కదా. పార్టీ ఫిరాయింపులని తప్పుపట్టినటువంటి విమర్శలు చేసిన సందర్భంలో మరి వాళ్ళు అక్కడ ఉప ఎన్నికలు కనుక వస్తే, ఉప ఎన్నికలను కనుక ఎదుర్కొంటే ప్రజలకు ఏం చెప్తారు? మేము పార్టీ మారాము, మేము అధికార పార్టీలోకి పోయాము కాబట్టి మాకు ఓట్లు ఏమని చెప్తారా? కాబట్టి ఆ నియోజకవర్గాలలో, ఆ పది నియోజకవర్గాలలో ఎన్నికలను ఎదుర్కోవటానికి ఎమ్మెల్యేలు కానీ, అంటే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే పార్టీలో చేర్చుకున్నటువంటి అధికార పార్టీ కానీ సిద్ధంగా లేదు. అయితే అక్కడ ఎన్నికలను తీసుకురావాలనేటటువంటి తాపత్రయంతో దీన్ని అన్ని కోణాలలో, లేకపోతే అన్ని అవకాశాలను అటు స్పీకర్ దగ్గర కానీ, ఇటు హైకోర్టులో కానీ, సుప్రీంకోర్టులో కానీ బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది. అయితే బీఆర్ఎస్ చేస్తున్న పోరాటానికి నైతికత ఉందా లేదా అనేది అప్రస్తుతం. ఎందుకనంటే గతంలో కూడా బీఆర్ఎస్ ఇదే విధమైనటువంటి రాజకీయ ఫిరాయింపులను ప్రోత్సహించినటువంటి పార్టీ తాను అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది. బట్ ఇప్పుడు నైతికంగా చూసినా, నిబంధనల మేరకు చూసినా, రాజ్యాంగం ప్రకారం చూసినా, ఎట్లా చేసినా పార్టీ ఫిరాయింపులు అనేది అనైతికం. ఒక పార్టీ గుర్తుపైన గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే పార్టీ మారాలనుకున్నప్పుడు చట్టంలో ఏ లొసుగున్నా, చట్టం ఏం చెప్పినా తప్పించుకునే ప్రయత్నం కంటే కూడా రాజీనామా చేసి మళ్ళా ప్రజల తీర్పు కోరాల్సినటువంటి అవసరం ఉంది. బట్ అట్లా కాకుండా చట్టంలో ఉన్నటువంటి లొసుగులను అడ్డం పెట్టుకొని, చట్టంలో ఉన్న మినహాయింపులను అడ్డం పెట్టుకొని తప్పించుకోవాలనేటటువంటి చేస్తున్న ప్రయత్నము రాజకీయంగా విలువలు దిగజారుతున్నట్లుగాను, రాజకీయంగా అనైతికంగాను మనకు కనపడుతుంది. ఇవాళ ఈ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారా లేదా? మారారు. ఆ విషయం స్పీకర్ కూడా తెలుసు కదా. కానీ స్పీకరు నమ్మకాలతోటి నిర్ణయం తీసుకోలేరండి. నమ్మకాలతో కాదు, బట్ సాక్ష్యాలతో నిర్ణయం తీసుకోవాలా. అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఇస్తున్నటువంటి వివరణతోటి సం స్పీకర్ సంతృప్తి చెందితే వాళ్ళపైన డిస్క్వాలిఫికేషన్ అనేది జరగదు. బట్ ఒక రెండు అంశాలు, రెండు ఎమ్మెల్యే
కానీ శేషు గారు, మీరు చెప్తున్న దాని ప్రకారం అయితే ఓవరాల్గా ఇప్పట్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు లోపల స్పీకర్ నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందా లేదా, లేదా ఇలా విచారణ పేరుతో మరింత కాలయాపన చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
యా ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే స్పీకరు వాళ్ళ నుండి వివరణ తీసుకుంటారు. నా నేను ప్రిడిక్ట్ చేస్తున్నటువంటి అంశం, నాకున్నటువంటి రాజకీయ అనుభవంతో నేను మాట్లాడుతున్నది ఏంటంటే స్పీకరు ఎనిమిది పది మంది ఎమ్మెల్యేల దగ్గర నుంచి నిర్ణయం తీసుకుంటారు. బట్ ఒక్కటి రెండు వాళ్ళ పైన వేటు వేసేటటువంటి అవకాశం ఉంది. మిగతా ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి వివరణతో నేను సంతృప్తి చెందాను అనే
ఓకే,
స్పీకర్ తీసుకుంటారు. ఖచ్చితంగా స్పీకరు వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారని నేనైతే అనుకోవటం లేదు. ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని నేనైతే భావించటం లేదు. ఖచ్చితంగా స్పీకర్ తీసుకునేటటువంటి నిర్ణయం. ఎందుకు ఈ మాట అంటున్నారంటే స్పీకర్ కి ఒక ఆప్షన్ ఉందండి. ఏం ఆప్షన్ ఉందంటే సభ్యుల యొక్క హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత, ఆ సభ్యులను కాపాడుకునేటటువంటి బాధ్యత స్పీకర్ పైన ఉంటుంది. కాబట్టి స్పీకర్ ఎట్ లాస్ట్ ఏం చేస్తారంటే సభ్యులను కాపాడుకునేటటువంటి ప్రయత్నమే చేస్తారు. ఇప్పుడు పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళు ప్రతిపక్ష పార్టీలోకి పోతే ఇమీడియట్ గా డిస్క్వాలిఫై చేసేవాళ్లే. హిమాచల్ ప్రదేశ్ లో అదే జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీకి ఆరుగురు ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే తక్షణమే అక్కడ స్పీకర్ వాళ్ళని డిస్క్వాలిఫై చేశారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటండి, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి పది మంది శాసనసభ్యులు అధికార పక్షంలోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా అధికార పక్షంలోకి చేరినటువంటి పది మంది శాసనసభ్యులను రక్షించుకునేటటువంటి ప్రయత్నాలే స్పీకర్ చేస్తారు.
ఎస్
ఖచ్చితంగా స్పీకర్ తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళు ఇచ్చినటువంటి వివరణతో నేను సంతృప్తి చెందాను, వాళ్ళు పార్టీ మారలేదని నేను భావిస్తున్నాను, కాబట్టి వాళ్ళపైన వేటు వేయాల్సినటువంటి అవసరం లేదు అని చెప్తారనే నేను భావిస్తున్నాను. ఆ అక్కడ వేటు పడదు, ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావు. బట్ ఒక్క ఒక దానం నాగేందర్ విషయంలో ఒక స్పష్టమైనటువంటి ఆధారం ఉన్నది కాబట్టి అక్కడ స్పీకరు నిబంధనలకు లోబడి కొంత ఆ వేటు వేసేటటువంటి నిర్ణయం తీసుకుంటారని నేను భావిస్తున్నాను. కడియం శ్రీహరి విషయంలో కూడా అది పెద్ద విషయం కాదు కాబట్టి ఆ పార్టీ సమీక్ష సమావేశాల్లో పాల్గొన్న దాన్ని పెద్ద నేరంగా భావించలేము కాబట్టి ఆ అక్కడ కూడా నిర్ణయం తీసుకోకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే
ఒకవేళ స్పీకర్ ఏదన్నా నిర్ణయం తీసుకోవటానికి కడియం శ్రీహరి విషయంలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ రెండు విషయాలు కాకుండా
ఎస్ శేషు గారు చూద్దాం, ఎందుకంటే మీరు మీరు చెప్పినట్లుగా మీరు చెప్పినట్లుగా మొత్తం మీద పార్టీ ఫిరాయింపుల మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు మనం కూడా వేచి చూద్దాం. Thank you Seshu గారు, మీరు మాతో పాటు పార్టిసిపేట్ చేసినందుకు. తెలంగాణలో మాత్రం ఎమ్మెల్యేల వ్యవహారం రోజుకో కొలిక్కి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ మీదకు ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి వివరణ మీద స్పీకర్ స్పందిస్తారా స్పందించరా, పూర్తి స్థాయిలో సంతృప్తి చెందుతారా లేదా అనేది మాత్రం ఇంకొంత కాలంలో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది.